Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజైతే పిల్లలకి ఎంతో ఇష్టమైన ఆలూ ఫ్రై అయితే చేస్తున్నానండి. స్కూల్ అయితే ఎలాగో స్టార్ట్ అయిపోయింది. లంచ్ బాక్స్లోకి ఆలూ ఫ్రై అయితే ఈ విధంగా చేసామనుకోండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అదే ముక్కలుగా కట్ చేసామనుకోండి, తీసి పక్కన పెట్టేస్తారు. పిల్లలు ఇష్టంగా తినాలి అంటే ఈ విధంగా చేసుకున్నారనుకోండి, ఈజీగా తినేస్తారు, వేరేయడానికి ఏమీ ఉండదు. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో మెత్తగా. ఇప్పుడైతే ఈ ప్రాసెస్ అనేది ఎలా రెడీ చేసుకుందామో చూద్దాము. ముందుగా అయితే ఈ విధంగా పొటాటోస్ అయితే మెత్తగా అయితే ఉడకబెట్టి తొక్క తీసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని చల్లారబెట్టుకుందాము. చల్లారబెట్టుకుని ముందుగా అయితే ఈ విధంగా పచ్చిమిర్చి టమాటాలని చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. పెద్దగా అయితే మళ్ళీ తీసేస్తారు కాబట్టి ఈ విధంగా అయితే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడైతే ఒక గిన్నె స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుని ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఆయిల్ మరిగిన తర్వాత ఇందులోకి కొంచెం ఆవాలు, జీలకర్ర అయితే వేసుకున్నానండి. ఈ విధంగా వేపితే ఇప్పుడు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే కొంచెం డీప్ ఫ్రై కావాలండి, ఎందుకంటే మళ్ళీ పచ్చిగా ఉన్నాయి అనుకోండి తీసి పక్కన పెట్టేస్తారు. అదే డీప్ ఫ్రై అయ్యాయి అనుకోండి పచ్చిమిర్చి అలాగే తినేయచ్చు, మరి కారంగా ఏమీ ఉండదు. ఇవి కొంచెం అయితే డీప్ ఫ్రై కావాలండి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి తొందరగా డీప్ ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా అయితే కలుపుతూ ఉండాలి, మరీ మాడిపోనివ్వకుండా. చూడండి ఇవి అయితే ఫ్రై అయితే అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఈ విధంగా ఆనియన్స్ అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. నేనైతే కొంచెం ఎక్కువనే తీసుకున్నానండి ఆనియన్స్. మీ నేనైతే ఎక్కువనే తీసుకున్నాను, మీరు ఎక్కువగా తీసుకోవాలనుకుంటే ఎక్కువ, చాలా కొంచెం అయితే మీ ఇష్టం అండి. ఇప్పుడైతే నేను కొద్దిగా కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని ఈ విధంగా అయితే కలబెట్టుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి ఆనియన్స్. ఇప్పుడు ఇంతకుముందు మనము పొటాటోస్ అయితే తొక్క తీసి పెట్టుకున్నాము కదా, వీటిని అయితే కొంచెం స్మాష్ చేద్దాం. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో మెత్తగా. ఈ విధంగా మెత్తగా ఉడికిపోయాయి కాబట్టి ఇలా అనగానే విరిగిపోతుంది. మరీ గడ్డలు గడ్డలుగా ఉండకుండా ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకుందాము. మళ్ళీ గడ్డలుగా ఉన్నాయనుకోండి తీసి పక్కన పెట్టేస్తారు. ఈ విధంగా చేసామనుకోండి తీయడానికి వీలుండదు, అన్నంలో కలిసిపోతుంది మొత్తము. అన్నీ ఈ విధంగానే చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా అయితే చేసుకోవాలి అన్నీ. ఇప్పుడు ఈ విధంగా అయితే చేసుకొని ఇప్పుడు వరకు మనం ఆనియన్స్ అయితే ఉడికిపోవచ్చండి. అది ఒకసారి చూద్దాం. చూడండి ఆనియన్స్ అయితే ఉడికిపోయాయి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అయితే ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి అయితే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. తగినంతగా పసుపు అయితే యాడ్ చేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఈ విధంగా అయితే మొత్తం కలిపి కలిపేసుకున్నాను. కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకొని ఇంతకుముందు మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదండి పొటాటోస్, దాన్ని అయితే ఇందులోకి వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, మొత్తం ఈ విధంగా అయితే వేసుకొని ఇప్పుడైతే కలబెడుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతూ ఉంటుంది. ఈ విధంగా అయితే హై ఫ్లేమ్లో పెట్టకూడదని స్లో లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను, తగినంతగా సాల్ట్ అయితే వేసుకొని ఈ విధంగా అయితే కలిపేసి పెట్టుకున్నాం అనుకోండి, రెండు నిమిషాలు ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. పిల్లలకి ఎంతో ఇష్టంగా తినే ఆలు ఫ్రై అయితే రెడీ అండి. చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడైతే ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లే. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ అయితే చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే వేసుకోండి.